తాజాగా గోదావరి జిల్లాల్లో ఒకటైన ఏలూరు జిల్లాకు కేంద్ర స్థాయిలో ఒక అత్యుత్తమ గుర్తింపు లభించింది. ప్రజా పరిపాలన ద్వారా మంచి ఫలితాలు సాధించిన ఏలూరుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రధానమంత్రి అవార్డును అందజేసింది. 2023 ఏడాదికి గాను ఈ అవార్డు దక్కింది. 17వ సివిల్ సర్వీసెస్ డే సందర్భంగా ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని చేతుల మీదుగా అప్పుడు ఏలూరు జిల్లా కలెక్టర్గా పనిచేసిన ప్రసన్న వెంకటేష్ ఈ పురస్కారం అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఒక చర్చాగోష్ఠిలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న 788 జిల్లాలకు గాను 10 జిల్లాలు మాత్రమే ఈ పురస్కారాలకు ఎంపికయ్యాయి. వీటిలో మన రాష్ట్రంలోని ఏలూరు ఒకటి. ప్రభుత్వ పరిపాలనలో ఉత్తమ ఫలితాలు సాధించిన అధికారులు అలాగే సంస్థలను గౌరవించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారాన్ని అందిస్తోంది. అవార్డు అందుకున్న నేపథ్యంలో ప్రసన్న వెంకటేష్ ప్రధానమంత్రి పురస్కారం తనకు దక్కిన వ్యక్తిగత గౌరవం కాదని, ఇది జిల్లా యంత్రాంగం సమిష్ట కృషి అని వాళ్ళ గుర్తింపు అని చెప్పుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వ ప్రతి కార్యక్రమాన్ని ఎంతో నమ్మకంతో విశ్వాసంతో అమలు చేసి మంచి ఫలితాలు రాబట్టే ప్రయత్నం చేశానని, ఇందుకు సహకరించిన అధికారులకు, ఏలూరు జిల్లా ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సాధారణంగా ఈ ప్రధానమంత్రి అవార్డు రావడం అనేది చాలా గొప్ప విశేషం. దాదాపు 788 జిల్లాల్లో 10 జిల్లాలే ఎంపిక కావడం, అందులో కూడా ఏలూరు ఉండడం నిజంగా గర్వించదగ్గ విషయం.